సంఘీభావ దినం జరపాలని దేశవ్యాప్తంగా ఈ నెల 11వ తేదీన అన్ని చోట్ల ఒకరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ రోజు సాధ్యం కాని వాళ్ళు తర్వాత కూడా పెట్టాలనుకోవడం ఏ పేరు మీద. ఫెడరలిజం అనేది దేశ రాజ్యాంగంలో ఒక ముఖ్యమైనటువంటి అంగం. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉండాలి, రాష్ట్రాల హక్కులు ఉన్నాయి. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. దాన్ని ఈరోజు కేరళే కాదు, ఇతర ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి దగ్గర కేంద్ర ప్రభుత్వం అన్ని చోట్ల కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, వ్యతిరేకించడం, వివక్షత చూపడం అనేది ఒక సహజమైనటువంటి పద్ధతి అయింది. అందులో ముఖ్యంగా కేరళ మీద ప్రత్యేకంగా కక్ష కట్టి కక్షపూరితంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందువల్లనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీలో వచ్చేటువంటి వాటా గురించి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చిన తర్వాత కూడా కొద్దిగా ఇచ్చి మళ్ళా మిగిలినటువంటి అమౌంట్ ఇప్పటికీ ఇవ్వాల. 22,000 కోట్ల రూపాయలు వాళ్ళకి బకాయి ఉన్నటువంటి వాటిని ఇప్పటికీ కూడా పూర్తిగా తీర్చాలి. ఇప్పుడే చెప్పారు, గవర్నర్లను అడ్డం పెట్టి ఏ ఒక్క బిల్లుని అసెంబ్లీ ప్రజల యొక్క ఆమోదంతో ప్రజల అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత అడ్డు పెట్టడానికి గవర్నర్ అనేటువంటి వాడు దానికి ఒక సంతకం పెట్టేటువంటి ముద్రేసేవాడు తప్ప దానికి ఆటంకపరిచేదానికి ఏమీ హక్కు లేదు. కానీ వీళ్ళ సొంత గవర్నర్లు అన్ని చోట్ల కూడా వాళ్ళ అనుకూల ప్రభుత్వాలు ఉంటే దాన్ని ఆమోదించడం, లేకపోతే అడ్డు పెట్టడం అనేది ఈరోజు పద్ధతిగా ఉండడం. కేరళలో వీటన్నిటిని కూడా ప్రతి బిల్లుని అడ్డుకోవడం, ప్రతి బిల్లుని గవర్నరు తన దగ్గర పెట్టుకొని ఏ ఒక్కదాన్ని కూడా ఆమోదం లేకుండా అడ్డు పెట్టుకోవడం అనేటువంటి చేస్తున్నారు. దీనివల్ల పరిపాలనని ఆటంకపరిచే విధంగా అక్కడ గవర్నర్లు ఆటంకంగా తయారయ్యారు. ఇది మిగిలిన చోట్ల కంటే ఎందుకు ఇక్కడనంటే వామపక్ష ప్రభుత్వాలు అనేది దేశంలో ఉండకూడదు. ఆల్టర్నేటివ్ పాలసీస్, ప్రత్యామ్నాయ విధానాలు భారతదేశంలో అమలు చేసేటువంటిది. మిగిలిన ఉద్యోగ పార్టీలు కాంగ్రెస్ విధానంలో ఆర్థిక విధానాల్లో తేడా ఏమీ లేదు. అట్లాగే మతోన్మాద విషయాల్లో కూడా సాఫ్ట్ హిందుత్వం మనకు తెలుసు. అందుకనే బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈరోజు ఆ స్థాయికి పెరగడానికి అవకాశం దొరికింది. అందువల్ల వీటిని ఖచ్చితంగా అమలు చేసి బీజేపీకి దేశంలో ప్రత్యామ్నాయ విధానాలు చూపించేటువంటిది left and democratic party LDF కేరళలో ఉన్నటువంటిది ఇప్పుడు దేశంలో ఒకటే ఉంది. గతంలో బెంగాలు, త్రిపురలో ఉన్నప్పుడు కూడా ఆ రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలగట్టేదాకా అందరినీ ఒకటై కాంగ్రెస్ దగ్గర నుంచి నక్సలైట్ వరకు బీజేపీ, ఆర్ఎస్ఎస్తో సహా కలిసే బెంగాల్లో కూలగొట్టడం జరిగింది. అట్లాగే త్రిపురలో కూడా అదే రకమైనటువంటి కుట్ర చేశారు. ఈరోజు త్రిపురలో కూడా ఉండకూడదు, వామపక్ష ప్రభుత్వాలు మీడియా వాళ్ళ చేతిలో ఉన్నందువల్ల పత్రికల్లో, మీడియాలో వచ్చినా రాకపోయినా ప్రత్యామ్నాయ విధానాలు అనేటువంటిది అక్కడ అమలు జరుగుతున్నాయి అనేటువంటిది ఎంతో కొంతమందికి తెలుస్తాయి. దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అది లేకుండా ఉండాలనేటువంటిది బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం. ఆర్ఎస్ఎస్ అందులో ఇప్పుడు కాదు, కేరళలో స్వాతంత్ర ఉద్యమం నాటి నుంచి ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ ఆ రాష్ట్రానికి ప్రతి సంవత్సరం వెళ్తాడు. ఆర్ఎస్ఎస్ చాలా బలోపేతమైన రాష్ట్రాల్లో కేరళ ఒకటి. అయితే వామపక్షం బలంగా ఉన్నందువల్ల అది ముందుకు వెళ్ళలేకపోయింది ఆ భావాలు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల నుంచి కూడా తన బలాన్ని ఇంకా పెంచుకుంటా ఉంది. ఓటింగ్ కూడా మొన్న ఎన్నికల్లో కూడా పెరిగింది. దానికి కారణం ఏమిటంటే మొన్న ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా తన చర్యలు ముందుకెళ్లడం. రెండోది ఏమిటంటే వాళ్ళకు అనుకూలంగా డబ్బులు కానీ ఇంకా ఇతర మెకానిజాన్ని అభివృద్ధి చేయడం. ఆ రకంగా కేరళలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈరోజు పెరగడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా ఒక్క సీటు మాత్రం ఇప్పుడు అసెంబ్లీలో ఉంది, గతంలో ఒక్కటి కూడా లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళ చర్యలు అనేటువంటిది ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇక ఏమిటి ఆల్టర్నేటివ్ విధానాలు అని కానీ చూసినట్లయితే దేశంలోనే కేరళ ఒక మోడల్. కేరళ యొక్క విధానాలు అమల్లో ఈరోజు కాదు, 1957లో మొట్టమొదట నంబూద్రిపాద్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి భూ సంస్కరణ అనే దాన్ని దేశంలో అమలు చేయడంలో కేరళ భూ సంస్కరణ ఇలా అమలు చేయొచ్చని చెప్పి పున్నప్రావాల దగ్గర నుంచి అనేక మలబార్ పోరాటం చాలా ఫేమస్. అటువంటి అనేక రైతాంగ ఉద్యమాలు, పోరాటాలు జరిగాయి. జమీందారీ వ్యతిరేక పోరాటం, ట్రావెన్కూర్ మహారాజా వ్యతిరేక పోరాటం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా అక్కడ భూమి పంచడం అనేది ఎలాగా అనేది చూపించారు, వారికి చెప్పడం కాదు. దాని తర్వాత నెహ్రూ గారు నేను కూడా భూ సంస్కరణ అమలు చేస్తాం అని, మేము కూడా ల్యాండ్ రిఫార్మ్ చట్టం తీసుకొస్తాం అని నెహ్రూ ప్రకటించాల్సి వచ్చింది. ల్యాండ్ రిఫార్మ్ చట్టం తీసుకొచ్చారు. దాంట్లోనే సీలింగు ఇన్ని ఎకరాలు ఉండాలని, అలాగే కొన్ని మినహాయింపులు అవి ఇచ్చి పేరుకి సంస్కరణ తీసుకొచ్చినప్పుడు కూడా ఆచరణలో జరగలేదు. కేరళలోనూ తెలంగాణ పోరాటంలోనే అత్యధిక భూమి పంపిణీ అనేటువంటి జరిగింది. ఇప్పుడు కూడా తీసుకున్నట్లయితే బెంగాల్లో, వామపక్షాలు పరిపాలించిన కాలంలో ఆ రాష్ట్రాల్లో మాత్రమే అత్యధిక భూమి పంపిణీ అనేటువంటి జరిగింది. దేశమంతా భూ సంస్కరణలు అమలు చేసినట్టుగా ఉన్నా అది పేరుకే తప్ప మినహాయింపుల ద్వారా భూ సంస్కరణలు అమలు జరగదు. ఆ విధంగా 57 నుంచి ప్రత్యామ్నాయ విధానాలను అమలు చేయడం, అందువల్ల ప్రజలు ఆకర్షించబడడం, మిగిలిన రెండు రాష్ట్రాల్లో కూడా మనం దెబ్బతిన్నప్పటికీ కూడా కేరళ ఈరోజు కూడా నిలబడడానికి బలమైన పునాది అనేటువంటిది ప్రజల్లో ఉంది కాబట్టే కేరళలో నిలబెట్టుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందువల్ల ఏమిటి ఇవి అన్నప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి విధానాల్లో వ్యవసాయం గిట్టుబాటు ధర దేశంలోనే స్వామినాథన్ సిఫార్సు అమలు చేస్తున్న రాష్ట్రం, గిట్టుబాటు ధర అనేటువంటిది అమలు చేస్తున్నటువంటిది. అలాగే అది పంటలకి వరి ధాన్యం దగ్గర నుంచి కూరగాయల వరకు కూడా 16 రకాలైనటువంటి పంటల్ని కొనుగోలు అనేటువంటిది స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం అమలు చేయడం అనేటువంటిది దేశంలో అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం కేరళ. అందువల్ల రైతాంగం దానివల్ల రాష్ట్రంలో ప్రతి పంటకి రైతుకి గ్యారెంటీ అనేది ఉంది. కానీ వ్యవసాయం దగ్గరకు వచ్చినప్పుడు ఆ రాష్ట్రంలో వ్యవసాయంలో కమర్షియల్ క్రాప్స్ అనేది ఎక్కువ, వ్యాపార పంటలు ఎక్కువ. 82% వ్యాపార పంటలు. అది కాఫీ, టీ కానీ, రబ్బరు కానీ, అలాగే నార పీచు కానీ, ఇట్లా రబ్బరు లాంటివి ఈ వ్యాపార పంటలు అనేటువంటి 82%. అందువల్ల ఈ పంటల మీద కమర్షియల్ క్రాప్స్ అయ్యేసరికి ఆ రాష్ట్రంలో నిర్ణయించడానికి అవకాశం లేదు. దేశం అంతర్జాతీయంగా ఉదాహరణకి రబ్బరు కానీ తీసుకున్నట్లయితే 2021లో ఒక కేజీ ధర 220 రూపాయలు ఉంటే ఈరోజు అది 110 రూపాయలు. 3 సంవత్సరాలు అయిన తర్వాత 3 సంవత్సరాల్లో దాని పంట పండించేదానికి ఎక్కువ రేటు పెరుగుతుంది, ప్రతి సంవత్సరం పెరుగుతుంది. కానీ అసలు రేటు తగ్గిపోతుంది. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తుంది. అట్లా కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా ఈరోజు తీవ్రంగా దెబ్బతినడం వల్ల అక్కడ వ్యవసాయాన్ని దెబ్బతీసేటువంటి పద్ధతులు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అందుకని వాళ్ళకి రక్షణ అనేటువంటిది లేకుండా రైతాంగానికి పోతా ఉంది. రెండో వైపున 12 వస్తువులు దేశంలో ఎక్కడ అమలు జరిగినటువంటి పద్ధతుల పంపిణీ వ్యవస్థ, బియ్యం దగ్గర నుంచి నూనె, పప్పు, నిత్యావసరమైనటువంటి సరుకులు అనేటువంటిది అమలు చేసింది. మనం కోవిడ్ కాలంలో కూడా చూసాం, రేషన్ని సక్రమంగా ప్రజలకు పూర్తిగా అందజేసి ప్రజలు బయటికి రాకుండానే సహాయపడినటువంటి అత్యధికంగా కేరళలో ఎందుకంటే ఆ దేశం నుంచి, ఆ రాష్ట్రం నుంచి ఇతర దేశాలకు వెళ్ళి పనులు చేసేవాళ్ళు ఎక్కువ. అందువల్ల మొదట ఆ రాష్ట్రానికి రావడం, అది తీవ్రంగా విజృంభించడం మనకు రెండో దశలో ఎక్కువ వచ్చింది. కానీ వాళ్ళకి మొదటి దశ నుంచే తీవ్రంగా కొనసాగింది. అయినా దాన్ని తట్టుకోవడంలో కేరళ తీసుకున్నటువంటి చర్యలు ప్రపంచవ్యాప్తంగానే అభినందించారు. WHO ఆమెకి ఆరోగ్య శాఖ మంత్రికి అవార్డు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా రేషన్ పంపిణీ అనేటువంటి ముందు నుంచి ఉంది, ఆ కాలమే కాకుండా ముందు నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది. అందుకని ప్రజలకు నిత్యావసర సరుకులు అందజేసేటువంటి దానిలో ప్రభుత్వాలు మారితే ఇక్కడ అన్నీ మారిపోతుంటాయి, ఒకదానికొకటి అవుతుంది. కానీ వామపక్ష ప్రభుత్వం చేసినందువల్ల కాంగ్రెస్ వాడు కూడా అమలు చేయకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అందుకని వాడు కూడా కొనసాగించాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. దాన్ని ఈ రోజుకి కూడా రాష్ట్రంలో పత్రికల్లో అన్నింటిలో ఈ మధ్య చూసుంటారు, కార్మికులకు జీతాలు ఇవ్వలేదని. అందుకే ఫైనాన్స్ మినిస్టర్ బాలగోపాల్, పీపుల్స్ డెమోక్రసీ వ్యాసరాజ పోయిన నెలతో సహా నవంబరు డిసెంబరు జీతాలు కూడా పక్కాగా 1వ తేదీని పేమెంట్ చేసినటువంటి రాష్ట్రం కేరళ. అందుకని అది బూర్జువా మీడియా ఆ రాష్ట్రానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం, వ్యతిరేకంగా ప్రచారం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ వాస్తవం మాత్రం అది కాదనేటువంటిది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక కార్మిక వర్గం గురించి కానీ తెలిసినట్లయితే మనకి అసలు ఎక్కడ మనం ఊహించలేము. బిల్డింగ్ కార్మికులు వచ్చి రోడ్డు మీద నుంచోరు అసలు. బిల్డింగ్ కార్మికులు కావాల్సిన వాళ్ళు యూనియన్ ఆఫీస్ ఉంటుంది, ప్రతి రోడ్లో యూనియన్ ఆఫీస్ ఉంటుంది. ఆ యూనియన్ ఆఫీస్కి నాకు రేపు ఇంతమంది కావాలని ముందు రోజు వెళ్ళి వాళ్ళు లెటర్ ఇవ్వాలి. ఇస్తే వీళ్ళు కార్మికులు మరుసటి రోజు ఆ పనులకు వెళ్తారు. దేశంలోని 26,000 రూపాయలు కనీస వేతనం అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం. 26,000 పేరుకే కానీ ఇప్పుడు బిల్డింగ్ వర్కర్స్కి 1000 నుంచి 1000కి అసలు హెల్పర్గా ఉన్నవాడికి కూడా 1000 రూపాయలు తక్కువ ఏ పనిలోనూ ఉండదు. అందుకని వలస కార్మికులు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఆ రాష్ట్రానికి వెళ్ళేదానికి కారణం అక్కడ బ్రహ్మాండంగా ఎక్కడి నుంచి వెళ్ళిన వాడైనా బ్రహ్మాండంగా బతకచ్చు. వాడు కనీసం కూలీగా ఉండడమే కాదు, వాడు పేరు అతిథి అని పేరు పెట్టి ఈ అతిథి పేరు మీద ఏమిటనంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భాషలో పిల్లలకి చదువు చెప్తారు. వాళ్ళ భాషలో బీహారీస్ అయితే హిందీ, హిందీలో ఒరియా అయితే ఒరిస్సా, అట్లా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకు కూడా హౌసింగ్ ఇస్తారు. రాష్ట్రంలో ఒక్కరికి కూడా ఇళ్ళు అనేటువంటిది లేకుండా ఉన్నటువంటి రాష్ట్ర విధానం ఉందంటే కేరళ. లాస్ట్ ఈ మధ్యనే ఒకే రోజు ముఖ్యమంత్రి గారు లాస్ట్ మంతే 20,000 ఇళ్ళు లాస్ట్ అది. అంటే ఇళ్ళు లేని వాళ్ళందరికీ 100% ఇళ్ళు ఇవ్వడంలో మొన్న ఇవ్వడం అనేటువంటిది జరిగింది. 20,000 కంప్లీట్ చేసి వైనాడు అంటే ముఖ్యంగా వెనకబడిన ట్రైబల్ ఏరియాది, ట్రైబల్ ప్రాంతం వాళ్ళకు కూడా అట్లా కల్పించడం జరిగింది. ఆరోగ్యం విషయంలో పారామీటర్స్, మానవ అభివృద్ధి సూచిక అనేటువంటి దాంట్లో డెలివరీస్ కానీ, డెలివరీస్లో చనిపోయేటువంటి వాళ్ళు కానీ, పిల్లల మరణాలు కానీ అతి తక్కువ ఉన్నటువంటి రాష్ట్రం. ఎవరు హాస్పిటల్కి రాకుండా డెలివరీస్ అనేది ఉండదు. మనకు చూస్తుంటాం మన రాష్ట్రంలో ట్రైబల్ ఏరియాలో బిడ్డ అడ్డం తిరిగి పిండం ఇదయ్యి ఇక చావు బతుకులో ఉంటే అప్పుడు డోలీలు కట్టుకొని బయటకు వస్తారు. ముందు హాస్పిటల్లో చేరమన్నా కూడా ఇప్పటికి కూడా, ఎందుకంటే అక్కడ సరిగ్గా వైద్యం మీద కూడా నమ్మకం లేదు. కానీ అట్లా కాదు, కేరళలో వాళ్ళ యొక్క చైతన్యం ప్రజల్లో కూడా అట్లా ముందు అవేర్నెస్ కల్పించడం, అట్లాగే డెలివరీస్ అని 100% హాస్పిటల్స్ జరుగుతుంది. అలాగే పౌష్టికాహారం కూడా ప్రజలకి అందుతుంది. అందువల్ల ఏంటంటే మానవ అభివృద్ధి సూచికలో ఉన్నటువంటి అన్ని అంశాల్లో నంబర్ 1 ఉన్నటువంటి రాష్ట్రం కేరళ. అందువల్ల ప్రజల యొక్క అభివృద్ధి అనేటువంటి దానిలో అది వ్యవసాయ రంగం కానీ, కార్మిక వర్గం కానీ ప్రజలకి అనుకూలంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి వాటిలో కార్మికులకు సంబంధించినటువంటివి మనకి ఒక రంగం అని లేదు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళకి వెల్ఫేర్ బోర్డులు ఉన్నాయి. మనకు ఒకే ఒక రంగం ఉన్నటువంటిది బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ ఒక రంగానికే ఉంది, అది కూడా అమలు చేయడం లేదు. ఇందులో ఉన్నటువంటి డబ్బుల్నే గవర్నమెంట్ వాడేసుకుంటా ఉంది. ఇందులో వెల్ఫేర్ లేదు, క్లెయిమ్స్ కూడా ఈ రోజు కూడా ఇవ్వడం. కానీ అట్లా కాదు అక్కడ. అందుకని ట్రాన్స్పోర్ట్ వెల్ఫేర్ అని ఉంది, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళందరికీ కూడా అందరికీ వర్తిస్తుంది. మన అంతకుముందు దినకర ఆయన పేరు, ఆయన ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ జనరల్ సెక్రటరీగా ఉండేవాడు. ఆయన ఇప్పుడు ఆ బోర్డు చైర్మన్గా ఉన్నారు, దివాకర్. అందువల్ల ఆ రకంగా మన లీడర్స్గా ఉన్నటువంటి వాళ్ళు వాటన్నిటికీ డైరీ డెవలప్మెంట్ బోర్డు, అట్లా coir development board, coffee development board, ఆ రకంగా అన్ని రంగాలకి సంబంధించినటువంటి వాళ్ళ ప్రతి రంగంలో కూడా వెల్ఫేర్ బోర్డులు అనేటువంటివి ఉన్నాయి. వాళ్ళకి పిల్లల చదువులు స్కాలర్షిప్లు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, అట్లాగే కుటుంబానికి సంబంధించిన డెలివరీస్ కానీ, అలాగే ఏదైనా అనారోగ్యం కానీ, ఏ రకమైనటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా వాటిల్లో చేయడం అనేటువంటిది ఆ వెల్ఫేర్ బోర్డు ద్వారా సహాయపడడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అట్లాగే కార్మికులు కాంట్రాక్ట్ లేబర్ అనేటువంటిది ఈ పద్ధతిలో మన దగ్గర ఉండదు. వాడు 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అయిన తర్వాత గ్యారంటీగా అన్ని డిపార్ట్మెంట్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వేకెన్సీస్ని బట్టి వేకెన్సీస్ ఖాళీగా ఉండడం అనేది ఎక్కడ ఉండదు. వేకెన్సీస్ అన్నింటినీ నింపుతారు. ఒకవేళ అవసరమై ముందు ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకున్నప్పుడు కూడా దశల వారీగా వాళ్ళని కంప్లీట్ చేయడం అనేది ఉంటుంది తప్ప అక్కడ కాంట్రాక్ట్ క్యాజువల్ అనేటువంటి మన దగ్గర మన రాష్ట్రాల్లో ఉన్నట్టుగా అవుట్ సోర్స్ అనే పేరుతోటి సంవత్సరాల తరబడి పని చేయించుకొని తీసేయడం మనం చూసుంటారు మీరు. గురుకుల టీచర్స్ వాళ్ళందరూ ఎక్సలెంట్ స్కూల్స్, ఎక్సలెన్స్ ఆఫ్ కాలేజ్ దాని పేరు. వాళ్ళు పిహెచ్డి ఐఐటి వాళ్ళ కోచింగ్ ఇస్తారు. వాళ్ళ జీతం ఐఐటి వాళ్ళ కోచింగ్ ఇచ్చే ఎక్సలెన్స్ ఆఫ్ కాలేజ్ వాళ్ళు 32,000, స్కూల్ ఎక్సలెన్స్ ఆఫ్ స్కూల్ ఇచ్చేవాళ్ళకి 14,800. ఎన్నేళ్ల నుంచి వీళ్ళకి 14 సంవత్సరాల నుంచి అదే జీతం. 14 2008 చెప్పారు, దాదాపు 14 ఏళ్ళు అదే జీతాలు, మార్పే లేదు. అందువల్ల అలాగే వాళ్ళకి ఇప్పుడు డిఎస్సి ప్రకటిస్తే వాళ్ళకేమి వాళ్ళ ఉద్యోగాలు లేవు. డిఎస్సిలో వచ్చేస్తే వీళ్ళందరినీ ఇళ్ళకి పంపించేస్తారు. అందుకని వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు, ఇప్పుడు ఇండెఫినెట్ స్ట్రైక్లో ఉన్నారు. ఆ విధంగా ఈరోజు విద్య వైద్య రంగాల్లో ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకోవడం వల్ల 100% మనకి ఈరోజు కాదు ఎప్పుడూ వాళ్ళకి 100% విద్యా అర్హత అనేటువంటి సాధించిన రాష్ట్రం కేరళ. అందువల్లనే దానికి మూలనున్న ముసలమ్మ వాళ్ళకు కూడా ఒక 20 ఏళ్ల క్రితం వాళ్ళకు కూడా 70 ఏళ్ళైనా 80 ఏళ్ళైనా, ఎందుకంటే నిరక్షరాస్యులు ఉండకూడదని. ఇది సోషలిస్ట్ ప్యాటర్న్ పద్ధతి. సోషలిజం వచ్చినటువంటి అన్ని దేశాల్లో కూడా చేసిన పద్ధతి అది. ఈ దేశంలో చదువు రాని వాళ్ళు ఎవరు ఉండకూడదు అనేది లక్ష్యం. కానీ మనకి ఇప్పుడు 75 సంవత్సరాలు వచ్చినా కూడా ఇప్పుడు 75% అక్షరాస్యత. అక్షరాస్యత అంటే ఏమిటంటే కాగితం మీద కలం వాడు పాడి ఎరగొట్టిన సంతకం పెడితే లిటరేట్. లిటరేట్ అనే దానికి నిర్వచనం ఏమంటే సంతకం పెట్టడం. అందుకని వాడు సంతకం నేర్చుకుంటే వాడు అక్షరాస్యుడు అయిపోయినట్టు. అట్లా అక్షరాస్యత అంతా కలిపితే 75%, ఇంకా 25% ఏ అక్షరాస్యత అది కూడా లేనటువంటి వాళ్ళు. మరి దేశం స్కిల్డ్ కావాలి, హైలీ స్కిల్డ్ కావాలి. ఇవన్నీ హైలీ స్కిల్డ్ దేశంలో అత్యధిక మంది కార్మికులు ఉన్న రాష్ట్రం బెంగాల్. 72% వర్కింగ్ క్లాస్లో వాళ్ళు, హైలీ స్కిల్డ్ ఉన్నటువంటి వాళ్ళు. నాకు 80లోనే స్టీల్ ప్లాంట్ కట్టేటప్పుడే స్కిల్డ్ వర్కర్స్ దాదాపు 30-40 అడుగులు ఒకేసారి 5 నిమిషాల్లో పైకి పాకేసి ఎక్కేసేవాడు. కన్స్ట్రక్షన్ హెవీ కన్స్ట్రక్షన్ జరిగే దాంట్లో కేరళ నుంచి వచ్చిన వాళ్ళు అత్యధిక మంది కార్మికులు పనిచేసేవాళ్ళు. ఇప్పటికి కూడా విదేశాలకు వెళ్ళడం కూడా అందుకనే, ఎందుకంటే గల్ఫ్ కంట్రీస్కి వాటికి ఎక్కువ మంది వెళ్ళేటువంటి ఈ స్కిల్స్ ఇక్కడ ఉద్యోగాలు సరిగా లేకపోతే అందుకని వాళ్ళు ఈ దేశాలకు కూడా వెళ్ళి కొన్ని జిల్లాల్లో దాదాపు 50% ఇతర దేశాలకు వెళ్ళి ఎన్ఆర్ఐలు లాగా ఉండి, అందుకని బిల్డింగ్ వర్కర్స్ జరిగేటప్పుడు కూడా ఎందుకనంటే వాళ్ళు వచ్చి 2 నెలల్లో ఉండి ఇల్లు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలి. అందుకని ఎంత జీతం అయినా ఇస్తారు. వాళ్ళు ఎక్కడుంటే వర్కర్ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వెహికల్ మీద పికప్ చేసుకొని వెళ్తారు. మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేస్తారు. అంత ఉంటుంది బిల్డింగ్ వర్కర్స్. ఆ విధంగా వర్కర్స్కి ఒక్కొక్క కోణంలో అనేక రంగాల కార్మికులందరికీ కూడా ప్రభుత్వం ఈ వెల్ఫేర్ బోర్డ్స్ ద్వారా ఇచ్చేయడం కానీ, చట్టపరంగా వాళ్ళకి హక్కులు కల్పించడం అనేది లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్లో అమలు చేయడం అనేది. ఉదాహరణకు మాల్స్లో స్టూల్ వేయాలి అనేటువంటి జీవో గవర్నమెంట్ తీసుకొచ్చి చట్టం తీసుకొచ్చింది.
ఈ దేశంలో ఎక్కడా లేదు. తమిళనాడులో మన యూనియన్ సిఐటి హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకొచ్చి, ఇప్పుడు సంక్రాంతి టైం అనుకోండి, 12 గంటలు 14 గంటలు, వాళ్ళు 9 గంటలకి వస్తే మళ్ళీ రాత్రి 11 గంటల దాకా మళ్ళా కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత కూడా బట్టలు చుట్టి కానీ ఇళ్ళకి వెళ్ళేదానికి లేదు. అందుకని అంత అట్లాంటి ఏది ప్రోగ్రెస్ అయినా, ఏది వర్కర్స్కి అనుకూలమైతే అనుకూలమైనటువంటి అంశాలను అమలు చేయడంలో కేరళ ముందున్నది. ఇప్పుడు నవకేరళ అనేటువంటి పేరుతో రాష్ట్రం యొక్క అభివృద్ధి, ట్రాన్స్పోర్ట్, ఇతర రంగాల కేరళ తోకలాగా ఉంటుంది. అందువల్ల ఏమిటంటే రోడ్డు, ఒకే రోడ్డు మెయిన్ ప్రధానమైనటువంటి జిల్లాలన్నీ కలుపుతూ ఉంటుంది. అది జనాభా పెరగడం వల్ల ఇప్పుడు నేరో అయితే దాన్ని ఆ రోడ్డు వేయడం కానీ, అట్లాగే రైల్వే అభివృద్ధి కానీ, ఒక మారుమూల ఉన్నటువంటి రాష్ట్రం అయినందువల్ల అవి సక్రమంగా జరగలేదు. దాన్ని ఇప్పుడు నవ కేరళ అనేటువంటి నినాదంతో గత 5 సంవత్సరాల పైగా కేరళలో దాన్ని అమలు చేసేదానికి, దాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి కేరళ ప్రజలు దాన్ని బాగా హర్షించడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా కేరళ అనేటువంటి ఒక ప్రత్యేక మోడలు, ఒక ఆల్టర్నేటివ్గా దాన్ని చేస్తూ ఉంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే నాగరాజు గారు చెప్పినట్టు వయనాడు లాంటి దాన్ని కూడా జాతీయ విపత్తు అది. ఒక 2 గ్రామాలు కంప్లీట్ భూమట్టం అయిపోయింది, కొండ చర్య పడిపోయింది. ఆ 2 గ్రామాలు స్మాష్, అది ఎక్కడ ఉన్నాయో 400 మంది చనిపోయారు. ఇంకొక 200 మంది ఇప్పటికీ వాళ్ళ అడ్రస్ అనేటువంటిది లేదు. ఇది జాతీయ విపత్తుగా ప్రకటించాలి. నేషనల్ కెలామిటీ ఫండ్ ఉంటుంది, ఆ నిధులు కేట ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా ఇవ్వాలి. అందుకని వివక్షత అనేది ఎంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుందనే దానికి ఇవి గ్లేరింగ్ ఎగ్జాంపుల్స్. అందువల్ల అటువంటి రాష్ట్రం గురించి, దాని యొక్క విషయాల గురించి మనం ప్రజలకు తెలియజేయాలి. చదువు, ఎడ్యుకేషన్కి ఆ దేశంలో ఇచ్చేటువంటిది లిటరసీ మామూలుగా అభివృద్ధి చేయడం అనేదే కాకుండా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం అనే దాంట్లో హై స్టాండర్డ్ అనేటువంటి చేయడంలో కోవిడ్ టైంలో కూడా ఆ గ్రామంలో పిలిపించింది పార్టీ, పిలిపించి గ్రామంలో సొంతగా కంప్యూటర్లు, ల్యాప్టాప్ ఉన్నటువంటి వాళ్ళు పిల్లలకి సహాయం చేయండి, వాళ్ళకి ఫ్రీగా ఇవ్వండి, వాళ్ళు చదువు ఆగకూడదు అని కోవిడ్ టైంలో కూడా చదువు ఆగకుండా ఆ చదువు కొనసాగేటట్టు, అట్లాగే దానికి కావాల్సినటువంటి నిధులు ఏ స్కూల్కైనా కానీ కావాల్సినటువంటి నిధులు సమకూర్చడం కానీ, అసలు టీచర్లు లేకుండా స్కూల్ అనేటువంటి ఉండదు. మనకు బిల్డింగ్లు ఉంటాయి, జగన్ బిల్డింగ్లు కట్టించాడు, దానికి ఏదో పేరు పెట్టాడు, నాడు నేడు పెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు గోడల పాఠాలు చెబుతాయా టీచర్లు వేయలా, ఇప్పటికి వీళ్ళు వచ్చిన తర్వాత కూడా వేయలా. అట్లాగే ఇప్పుడు డిఎస్సి ప్రకటించారు. ఈ డిఎస్సి నేను చెబుతాను, రాసుకోండి. మళ్ళీ 5 ఏళ్ళు మా ఇంకా డిఎస్సి ఉండదు, ఇది ఒకటే. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఏదో ఒకటి అంతా చేసామని చెప్పుకోవడానికి ఒక డిఎస్సి ప్రకటిస్తారు. ఇక తర్వాత అసలు డిఎస్సి అనేది ఉండదు, టీచర్ల రిక్రూట్మెంట్ ఉండదు. నిన్న చెబుతున్నారు, ఇది విజన్ 47లో ఐదు రకాలైనటువంటి పాఠశాలలు ఉంటాయట. 5 రకాలు. ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో అయినా కూడా 1 నుంచి 5 వరకు వచ్చేటువంటి మానసిక వాళ్ళ యొక్క ఇది పెరిగేదాన్ని బట్టి ఉంటుంది. జగన్ దాన్ని మార్చి అంగన్వాడీకి అటాచ్ చేయాలని చేశాడు. 1 2 తీసేసరికి వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు చేసి ఒక స్కూల్కి అటాచ్ చేశాడు. ఆ స్కూల్కి అటాచ్ చేసిన తర్వాత బయటికి వెళ్ళలేక వాళ్ళు లేదా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళగలిగినటువంటి వాళ్ళు, స్తోమత ఉన్న వాళ్ళు, లేదా డ్రాప్ అవుట్స్ ఉన్నాయి. కేరళలో డ్రాప్ అవుట్ అనేది ఒక క్లాస్ నుంచి ఒక క్లాస్కి 1% కూడా డ్రాప్ అవుట్ ఉండదు, డ్రాప్ అవుటే ఉండదు. 24 గంటలు మానిటర్ చేస్తారు టీచర్లు కానీ లేదా స్కూల్ కమిటీ కానీ. పిల్లలు ఒక్కరు కూడా స్కూల్ నుంచి మానేయకూడదు అనేటువంటిది. మన బాలల ఉత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు కేరళలో, పెద్ద ఎత్తున బాలల ఉత్సవాలు జరుగుతున్నాయి. దానిలో ఈ ఎడ్యుకేషన్ అనేటువంటిది పిల్లలు వాళ్ళ పరిజ్ఞానం పెరగడం అనే దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా మామూలుగా స్కూల్లో పాఠాలు ఒక్కటే చెప్పడమే కాదు, వాళ్ళ యొక్క మానసికమైనటువంటి పరిజ్ఞానం పెంచేదానికి, వాళ్ళ యొక్క మానసిక దీన్ని ఉన్నతి తీసుకురావడానికి వాళ్ళకి వేరే పద్ధతుల్లో కూడా వాళ్ళు కోచింగు, ట్రైనింగు రకరకాలైన పద్ధతుల్లో స్కూల్ పాఠాలు అనేటువంటిది కాదని చెప్పేసి చెబుతారు. ఉదాహరణకి చెబుతుంటారు, మొన్న ఒక స్కూల్కి వెళ్ళి ఒకటి బయటికి వెళ్ళిన వాళ్ళు మనలాంటి వాళ్ళు మామూలుగా అడుగుతుంటారు కదా, ప్రశ్నలు అడుగుతుంటారు. ఓ చెట్టు మీద 15 పిట్టలు ఉన్నాయి, కాల్చారు, కాలిస్తే ఎన్ని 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 పిట్టలు ఉన్నాయి, ఎన్ని పిట్టలు ఉన్నాయంటే సాధారణంగా చెప్పే సమాధానం ఏంటి? ఆ సౌండ్కి అన్నీ పారిపోయాయని చెబుతారు. కానీ తెలివి కలిగినటువంటి వాడు ఆలోచన ఇంకొక రకంగా ఆలోచించిన వాడు, ఒక లేదు సార్, ఒక కాకి ఎక్కడ వెళ్ళలేదు, అక్కడే ఉంది, 14 పారిపోయా అన్నాడు. ఎందుకు రానంటే దానికి చెవుడు. ఎడ్యుకేషన్ పూర్తిగా నశించిపోయింది, ఒక దాదాపు ప్యారలైజ్ అయిపోయింది, దాదాపు ఇంకా దాన్ని బతికించడం కూడా సాధ్యం కాదు. ఆ రకంగా ప్రైవేట్ ఎడ్యుకేషన్ అయిపోయింది. ప్రైవేట్ అనగానే కొద్ది మందికే పరిమితం అవుతుంది, అందరూ చదువుకోలేరు, అందరికీ విద్య అనేటువంటిది అందేదానికి. దీనికి పూర్తి భిన్నం కేరళలో పరిస్థితి. 100% పిల్లల్ని చదివించడంలో, అలాగే వాళ్ళని మానసిక వికాసంతో చదివించడంలో కేరళ ప్రత్యేకత అనేటువంటిది ఉన్నది. అన్నిటికంటే కూడా ఇది ప్రధానమైంది. ఎందుకంటే భావి పౌరులుగా ఉండేవాళ్ళు, ఎదిగే వాళ్ళకి ఆరోగ్యం, విద్య ఇవి రెండు కూడా అందించడంలో కేరళ ప్రత్యేకమైనటువంటి తీసుకోవడం, అట్లాగే కార్మికులు కష్టపడేటువంటి వాళ్ళకి, శ్రమ చేసేవాడికి శ్రమకి విలువ ఇవ్వడం.
దేశంలో మిగిలినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీజేపీ ప్రభుత్వం అయినా శ్రమకి విలువ అనేటువంటిది లేదు. దేనికి విలువ అంటే కార్పొరేట్లకే విలువ. అందుకని ఎంత అవినీతి చేసేటట్టుగా కార్పొరేట్లకి ఉండేటువంటి విధానాలు చేస్తారు. ఇందాక బాలన్న చెప్పినట్టుగా కేరళలో ఆ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ రంగాలన్నింటిలోనూ అభివృద్ధి జరిగింది. అన్నింటిలోనూ కూడా దాదాపు లాభాలు వస్తాం. మన సిఐటి లీడరే ఆయన దానికి చైర్మన్గా ఉండి పనిచేయడం అనేటువంటిది జరిగింది. ఆ రకంగా ఇండస్ట్రీస్ జ్యోతిబాస్ కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కేరళలో sick industries revival west బెంగాల్లో జ్యోతిబాస్ గారు రివైవల్ ఆఫ్ సిక్ ఇండస్ట్రీస్ అని ఒక పోర్ట్ఫోలియో చేసి అప్పుడు స్టీల్ లీడర్గా ఉన్నటువంటి ఆయన దుర్గాపూర్ ఎమ్మెల్యేగా నెగ్గితే ఆయన్ని 100 crores కేటాయిస్తే మొత్తం అంతో అప్పుడు దాకా ఉన్న సిక్ ఇండస్ట్రీస్ అన్నింటినీ ఆయన రివైవ్ చేశాడు. మా విశాఖపట్నం వచ్చినప్పుడల్లా ఓ బిస్కెట్ డబ్బా తీసుకొచ్చేవాడు. మీరు తీసుకొస్తున్నారే మేము మీకు ఇవ్వాలని అంటే, కాదు, నేను ఏ ఏ ఊరు వెళ్ళినా ట్రైన్కి వెళ్తే ఆ దగ్గరలోని స్టేషన్ అంట 800 మంది బిస్కెట్ వర్కర్స్. అది మూత పెడితే నేను వస్తున్నా, మృణాల్ బెనర్జీ అని పేరు, స్టీల్ ఫెడరేషన్ సెక్రటరీ చనిపోయాడు తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చి. ఆయన ఓ డబ్బా పట్టుకొచ్చేవాడు. ఎక్కడంటే లేదు మన పిల్లలు ఆడపిల్లలు పనిచేసే 800 మంది ఆడపిల్లలు అన్నట్టు ఆ బిస్కెట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి తీసుకొచ్చి పంచేవాడు. అట్లా సిక్ ఇండస్ట్రీస్ అన్నిటినీ రివైవ్ చేయడం అనేటువంటి ఇక్కడ కేరళలో కూడా ఆ రకంగా ఇండస్ట్రీస్ రాష్ట్రంలో ఉన్న పెద్ద పరిశ్రమలు అదొకటి. భారత్ పెట్రోలియం అని ప్రైవేట్ చేయిస్తే దాదాపు 1.5 సంవత్సరం యాజిటేషన్ అయింది. తర్వాత ఈ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళా బీజేపీ వాడు అక్కడ నోరు మెదపడం లేదు. బీపీ అది లాభాలతో నడిచేటువంటి ఇండస్ట్రీ, పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీ. అట్లాగే త్రివేంద్రం ఎయిర్పోర్ట్ని అదానికి అప్పచెప్పారు. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళింది. లేదు మా రాష్ట్ర ప్రభుత్వం మేము కొంటామని చెప్పింది. మేము కొంటామన్నా కేంద్ర ప్రభుత్వం జబర్దస్తిగా అదానికి వాడికి వాస్తవంగా తనకి రైట్స్ లేదు. 2 ఎయిర్పోర్ట్ల కంటే నడపకూడదనేది ఒక ఆర్డర్ ఉంది. దాన్ని కూడా ఉల్లంఘించి దాన్ని అదానికి అప్పచెప్పాడు. దాని మీద కేరళ స్టేట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఆ రకంగా వివాదాలు ఎన్ని వివాదాలు చేస్తారు, ఎన్ని కోర్టులకు వెళ్తారు, కోర్టులు కూడా ఎంత గొప్పగా ఇస్తాయో మనకు తెలుసు. బాబ్రీ మసీదును కూల్చేసి అయోధ్య కట్టడానికి తీర్పిచ్చినటువంటి మహానుభావులు సుప్రీంకోర్టులో న్యాయమూర్తులుగా ఉన్నటువంటి కాలంలో కోర్టుల ద్వారానే మనం న్యాయం ఆశించలేం. కానీ ఈ విధానాలను ప్రచారం చేయడం అనేది మన బాధ్యత. ఆఖరిగా నేను మనం చేసేది ఏమంటే, మనం ఏదో తెలుసుకోవడానికనే కాదు, మనం ఏ మీటింగ్ పెట్టినా చెప్పచ్చు.